ఏంది బస్సులు ఇంతమంది ఎక్కి?
కాదు మేడం, మేము ఏం చేయాలి? బస్సులు లేవు. బస్సు కదిలిన బస్సుని మళ్ళా బస్సు కొడుతురు, బస్సు ఆపిన. మరి ఏం చేయాలి? పడి చచ్చిపోతే మేము ఏం చేయాలి? కేసులు పెట్టుకుంటే ఎవడు ఓనర్ పెట్టుకుంటాడా?
మరి అట్లా ఫుట్ ఫుట్పాత్ జర్నీ చేస్తే కష్టం కాదా?
అది చెప్తుంటే కూడా వింటలేరు మేడం. మేము ఏం చేయాలి చెప్పండి? కేసులు మా మీద అవుతున్నాయి. వాళ్ళు పడి చచ్చిపోయి నాకు అక్కడ ముందు చూడిపోండి మేడం. మేము ఏం చేయాలి చెప్పండి?
మరి అట్లా ఎక్కించుకోవడం ఎట్లా? మరి అట్లా ఎక్కితే పడితే
మరి ఇక్కడ బండి ఆపితేనేమో వాళ్ళు పోవాలంటున్నారు, బండి ఆపకపోతేనేమో అది ఉంటుంది. నాకు మొత్తం మేము ఏం చేయాలి మేడం చెప్పండి? లోపలికి పొమ్మంటే పోవట్లేరు.
ఇవి మరి అక్కడ ఎట్లా ఏం చేయట్లా? ఇట్లా జర్నీ చేస్తే
ఇప్పుడు ఏం చేయాలి మేడం? మరి ఆ లోపలికి పోతే బండి కదిలిస్తా, లేకపోతే ఆపేస్తా.
ఇట్లా ఫుట్పాత్ జర్నీ పాపం ఎంత ప్రమాదము.
మరి నేనేం చేయాలి మేడం చెప్పండి? వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా?
బైకులు కొట్టినా ఏం కొట్టినా పడతారు.
ఇప్పుడు పదేళ్ళు డ్రైవర్ జైలు అంటున్నారు, ఏడు లక్షలు జుర్మానా కట్టాలంట.
అవును,
మరి నా భార్య పిల్లలు కిరాయి ఇంట్లో ఉన్నారు, నేను జైలుకు పోతే వాళ్ళు ఎక్కడ పోవాలి? రోడ్డు బతుకైతుంది.
వాళ్ళు ఏమంటారు మరి బస్సులు వేస్తలేరు, మేము
మరి బస్సులు మేమెందుకు మేడం? మమ్మల్ని ఎందుకు అనగల డ్రైవర్ని కండక్టర్ని? మేము ఒక చీతాలం కదా. మరి బస్సులు మేడారం పంపుకున్నారు, ఇంత పబ్లిక్ని తెలియదా? సీఎంకి తెలియదా? రాజకీయ నాయకులకు తెలియదా? పబ్లిక్ని సిటీలో పబ్లిక్ విడిచిపెట్టి నువ్వు బస్సులు అక్కడ ఎందుకు పంపుతున్నావు? పబ్లిక్ ఏం కావాలి? ఇలా బస్సులు లేవు, వాళ్ళు ఏమంటారు? బస్సులు లేదు మేము ఎట్లే పోవాలంటారు, మా మీద కొట్టడానికి తయారవుతారు. అప్పుడు మేము ఏం చేయాలి మేడం? ఇప్పుడు పిల్లాపల్లి బస్సు ఊరోళ్ళు ఒక్కరు లేరు. ఐదున్నర వరకు ఊరోళ్ళు నిడిచిపెట్టిపోతే వాడు గల్ల పడతాడు, అరే నన్ను నిడిచిపెట్టేస్తున్నావు బస్సు ఆపలేదని. మేము ఏం చేయాలి ఎవరి గురించి? ఈ డ్రైవర్స్ కండక్టర్కి ఉన్న బాధ ఎవరికి లేదు మేడం.
చూస్తే అర్థమవుతుంది.
వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటే లేరు ప్యాసింజర్. ఎంతసేపు ఆపాలి నేను బండి?
కష్టమే ఉంది, ఏం చెప్పలేదు ఉంది.
ఇవాళకి రెండు రోజులు మేడం డ్యూటీ చేయబట్టి నేను రెండు రోజులు.
రెండు రోజులు అవుతుంది కంటిన్యూగా. మరి ఇప్పుడు నువ్వు ఆడ పట్టుకొని ఉన్నావు, కింద పడితే
ఇప్పుడు ఆమె ఈమె పట్టుకొని నిలబడుతుంది.
నేను ఎక్కట్లే మేడం, అసలు దింపుతున్నారు వాళ్ళు, ఎక్కట్లే.
ఏడా వీళ్ళే డేంజర్ ఉన్నారు కదా, పడితే ఏంది పరిస్థితి?
ఆ అందుకే ఎక్కట్లే, నిలబడ్డా అంతే.
ఇప్పుడు అది కాదు మేడం, పక్క పంటి బైక్ వాడు వస్తాడు, నాకు కనపడదు.
అవును కనపడదు.
ఆ బైక్కి ఈమె తగులుతుంది, వాడు కింద పడితే చచ్చిపోతాడు, బస్సు వాడు కొట్టిపోయాడు అని అంటారు.
అవును మరి అంటారు, మరి నిన్నే కదా అనేది.
అప్పుడు మరి మేము ఏం చేయాలి మేడం? ఒక ఆటో వస్తుంది, ఆటోకు తగులుతాడు, వెనక బ్యాగ్ వేసుకున్నాడు, వాడు కింద పడతాడా చచ్చిపోతాడా మాకేం తెలుసు. మా చేతిలో ఒక స్టీరింగ్ ఉంది, కింద పడ్డాడంటే కూడా మేము ఏం చేయలేం మేడం.
అంతే.
అదేమనంటే బస్సు అని కళ్ళు రాలి అంటే ఎక్కడ చూసుకోవాలి నేను? వాడు స్వార్థం కోసం చూసుకుంటాడు. పిరి బస్సు అన్నాడు, ఇవాళ ఏముంది పిరి బస్సు? చచ్చిపోతే వాడు పెడతాడా, నేను పెడతానా? కింద వాడి ఇంకా మూడు లక్షల బస్సులైన సిటీలు హైదరాబాద్లో సరిపోవు. నాయకులు ప్రజలను వాడుకుంటారు. ప్రతి రాజకీయ రాజకీయ నాయకుడు మనల్ని వాడుకుంటుండ్రా బాబు. వాళ్ళకి కాదు, వాళ్ళు డబ్బు సంపాదించుకొని పోతారు. రేవంత్ రెడ్డి గారు కూడా సంపాదించుకొని పోతారు. మీకు ఉద్యోగాలు.